Hi friends, welcome to our medical coding training series. నా పేరు DTS SAIKRISHNA. చాలామంది ఫ్రెషర్స్ మరియు ఎక్స్పీరియన్స్ కోడర్స్ అడుగుతున్న ప్రశ్న, అసలు ఈ IP-DRG కోడింగ్ అంటే ఏంటి, ఇది ఎందుకు అంత ప్రత్యేకం? ఈరోజు మొదటి క్లాసులో దీని గురించి క్లియర్గా తెలుసుకుందాం. ముందుగా IP-DRG అంటే ఏంటో చూద్దాం. ఐపి అంటే ఇన్పేషెంట్, అంటే డాక్టర్ అడ్మిట్ ఆర్డర్ ఇచ్చిన తరువాత హాస్పిటల్లో జాయిన్ అయ్యి కనీసం ఒక రాత్రి చికిత్స పొందే పేషెంట్ని ఐపి ఇన్పేషెంట్ అంటారు. డిఆర్జీ అంటే డయాగ్నోసిస్ రిలేటెడ్ గ్రూప్. హాస్పిటల్ వారు పేషెంట్కి ఇచ్చిన చికిత్సకు అయ్యే ఖర్చును లెక్కించడానికి ఉపయోగించే ఒక పేమెంట్ సిస్టమ్. IP-DRG అంటే ఇన్పేషెంట్ డయాగ్నోసిస్ రిలేటెడ్ గ్రూప్ అని అర్థం. ముందు రోజుల్లో పేషెంట్ ఎన్ని రోజులు హాస్పిటల్లో ఉంటే అన్ని రోజులు బిల్లు వేసేవారు. కానీ ఈ డిఆర్జీ పద్ధతిలో పేషెంట్కు ఉన్న వ్యాధిని బట్టి ముందే నిర్ణయించిన ఒక ఫిక్స్డ్ అమౌంట్ను ఇన్సూరెన్స్ కంపెనీ వాళ్ళు హాస్పిటల్కి చెల్లిస్తారు. IP-DRG కోడింగ్లో మనం ప్రధానంగా రెండు రకాల కోడింగ్ బుక్స్ వాడతాం. ఒకటి ఐసిడి టెన్ సిఎం, ఇది పేషెంట్ యొక్క వ్యాధులను అంటే డయాగ్నోసిస్ కోడ్ చేయడానికి వాడతాం. రెండవది ఐసిడి టెన్ పిసిఎస్, ఇది పేషెంట్కు జరిగిన సర్జరీ లేదా ప్రొసీజర్లను కోడ్ చేయడానికి ఉపయోగిస్తాం. మనం ఈరోజు వాడుతున్న ఈ డిఆర్జీ సిస్టమ్ వెనుక ఒక ఆసక్తికరమైన చరిత్ర ఉంది. ఇది ఎక్కడ మొదలైందంటే నైన్టీన్ సెవెంటీలో అమెరికాలో ఏలే యూనివర్సిటీలో రాబర్ట్ ఫెట్టర్ మరియు జాన్ థామ్సన్ అనేవారు దీన్ని కనుగొన్నారు. ఇంతకు ఈ డిఆర్జీని ఎందుకు కనుక్కున్నారంటే, అప్పట్లో హాస్పిటల్స్ ఎంత బిల్లు వేస్తే గవర్నమెంట్ అంత బిల్లు చెల్లించేది. దీనివల్ల ఖర్చులు విపరీతంగా పెరిగిపోయాయి. దానిని కంట్రోల్ చేయడానికి ఒకే రకమైన జబ్బులకు ఒకే రకమైన ధర ఉండాలని ఈ డిఆర్జీ డయాగ్నోసిస్ రిలేటెడ్ గ్రూప్స్ పద్ధతిని పంతొమ్మిది వందల ఎనభై మూడులో అధికారికంగా ప్రవేశపెట్టారు. ఇప్పుడు ఇది కేవలం అమెరికాలోనే కాదు, ప్రపంచవ్యాప్తంగా ఎన్నో దేశాలలో హాస్పిటల్ మేనేజ్మెంట్ మరియు పేషెంట్స్ కోసం ఒక స్టాండర్డ్గా మారింది. ఫ్రెండ్స్, మెడికల్ కోడింగ్లో చాలా విభాగాలు ఉన్నాయి కదా, మరి అందరూ IP-DRG ఎందుకు టాప్ అని అంటారు? దీనికి సమాధానం తెలియాలంటే మిగిలిన డిపార్ట్మెంట్తో ఒకసారి పోల్చి చూడాలి. దీనికోసం మనం ఒక చిన్న ఎగ్జాంపుల్ తీసుకుందాం. ఒక పేషెంట్ తీవ్రమైన కడుపు నొప్పి, సివియర్ అబ్డామినల్ పెయిన్తో హాస్పిటల్కి వచ్చారు అనుకుందాం. ఇప్పుడు ఎమర్జెన్సీ డిపార్ట్మెంట్ కోడర్ ఏం చేస్తారు అంటే, పేషెంట్ రాగానే డాక్టర్ చూసి నొప్పి తగ్గడానికి ఒక ఇంజెక్షన్ ఇచ్చి కొన్ని టెస్టులు రాస్తారు. ఇక్కడ కోడర్ కేవలం అబ్డామినల్ పెయిన్ అనే లక్షణాన్ని, సిమ్టమ్ మాత్రం కోడ్ చేసి వదిలేస్తారు. పని త్వరగా అయిపోతుంది. తర్వాత రెండోది, అవుట్ పేషెంట్ కోడర్స్ ఏం చేస్తారంటే, పేషెంట్ క్లినిక్ వచ్చినప్పుడు డాక్టర్ రాసిన మందులు లేదా చిన్న చిన్న టెస్టులకి సిపిటి కోడ్స్ ఇస్తారు.
ఇది కూడా చాలా సింపుల్గా ఉంటుంది. కానీ IP-DRG కోడర్స్ ఏం చేస్తారు అంటే, ఇక్కడే అసలు ఆట మొదలవుతుంది. ఆ పేషెంట్ కడుపు నొప్పి వల్ల హాస్పిటల్కి అడ్మిట్ అయితే మీరు కేవలం కడుపు నొప్పి అని కోడ్ చేయకూడదు. ఆ నొప్పికి అసలైన కారణం అపెండిసైటిసా అని తెలిస్తే, దానికి సర్జరీ జరిగితే, ఆ సర్జరీ వల్ల ఏదైనా ఇన్ఫెక్షన్ వస్తే, ఇలా అడ్మిట్ అయినప్పటి నుండి డిశ్చార్జ్ వరకు జరిగిన ప్రతి అంశాన్ని మీరు లింక్ చేయాలి. దీనినే క్లినికల్ కాంటెక్స్ట్ అంటారు. ఇంకా క్లియర్గా చెప్పాలంటే ఓపీ కోడింగ్ అనేది ఒక ఫోటో తీసినట్లు ఉంటుంది, కేవలం ఆ క్షణం ఏం జరిగిందో చెప్పడం. కానీ IP-DRG కోడింగ్ అనేది ఒక సినిమా లాంటిది, మొదటి నుండి చివరి వరకు మొత్తం స్టోరీ తెలియాలి. వేరే డిపార్ట్మెంట్లో లేని యూహెచ్డిడిఎస్ గైడ్లైన్స్ అనే ప్రత్యేకమైన రూల్స్ కేవలం ఐపీ కోడింగ్లో ఉంటాయి. ఇది చాలా స్ట్రిక్ట్గా ఉంటాయి. మీరు ఐపీలో చేసే చిన్న ఎర్రర్, ఒక చిన్న తప్పు వల్ల హాస్పిటల్కు రావాల్సిన లక్షల రూపాయల పేమెంట్ ఆగిపోవచ్చు. అందుకే ఇక్కడ మీకు బాధ్యత ఎక్కువ, అందుకే ఇక్కడ జీతం కూడా ఎక్కువే. ఎలాగో జీతం అన్న మాట చెప్పేశాను కాబట్టి వాళ్ళకి శాలరీ ఏ విధంగా ఉంటుంది, IP-DRG కోడర్స్ గ్రోత్ ఏ విధంగా ఉంటుందో కూడా ఒకసారి చెప్తాను. మెడికల్ కోడింగ్లో ఐపీడిఆర్జీని హై ఎండ్ ప్రొఫైల్గా చూస్తారు. దీనికి కారణం, సాధారణంగా ఒక ఫ్రెషర్కి ఇతర డిపార్ట్మెంట్లో వచ్చేదానికంటే ఐపీడిఆర్జీలో స్టార్టింగ్లోనే, ప్రారంభంలోనే ట్వంటీ పర్సెంట్ నుండి థర్టీ పర్సెంట్ వరకు ఎక్కువ జీతాలు వచ్చే అవకాశం ఉంది. మీకు two to three years experience వచ్చి మీకు సర్టిఫికేషన్ సిసిఎస్ లాంటిది కానీ ఉంటే మీ జీతం నెలకు అరవై వేల నుండి లక్ష రూపాయల వరకు లేదా అంతకంటే ఎక్కువ కూడా ఉండొచ్చు. మీరు ఇండియాలోనే ఉంటూనే అమెరికాలోని పెద్ద పెద్ద hospitals like Mayo Clinic, Cleveland Clinics లాంటి ప్రాజెక్టులపై పనిచేయొచ్చు. ఇక్కడ నాలెడ్జ్ పెరిగే కొద్దీ శాలరీ ఆటోమేటిక్గా పెరుగుతుంది. అయితే ఫ్రెండ్స్, ఈ ఎక్కువ శాలరీ రావాలన్నా, మీరు మంచి ఐపీ కోడర్ అవ్వాలన్నా మీకు ఒక్క ముఖ్యమైన విషయం తెలియాలి, అదే ప్రిన్సిపల్ డయాగ్నోసిస్. వందల పేజీలు పేషెంట్ల రికార్డులు చూసి అసలు ఏ వ్యాధి వల్ల పేషెంట్ అడ్మిట్ అయ్యారు అనేది ఎలా గుర్తించాలి, దానికి ఉన్న రూల్స్ ఏంటి అనే దాని గురించి మనం మన తర్వాతి వీడియో క్లాస్ టూలో నేర్చుకోబోతున్నాం. నెక్స్ట్ వీడియోలో యూహెచ్డిడిఎస్ గైడ్లైన్స్, ప్రిన్సిపల్ డయాగ్నోసిస్ అంటే పీడిఎక్స్ని గుర్తించే నియమాల గురించి తెలుసుకుందాం. నిజం చెప్పాలంటే ఈ ఒక్క క్లాస్ వింటే మీరు సగం ఇన్పేషెంట్ కోడింగ్ నేర్చుకున్నట్లే. సో ఆ వీడియో అస్సలు మిస్ అవ్వకండి. అది గైస్ విషయం. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. మీలాగే మెడికల్ కోడింగ్ నేర్చుకోవాలనుకునే మీ ఫ్రెండ్స్కి లేదా కొలీగ్స్కి అందరికీ ఈ వీడియో షేర్ చేయండి. ముఖ్యంగా మన క్లాస్ టూ వీడియో అప్లోడ్ చేయగానే మీకు నోటిఫికేషన్ రావాలంటే ఇప్పుడే కింద ఉన్న సబ్స్క్రైబ్ బటన్ నొక్కి బెల్ ఐకాన్ మీద క్లిక్ చేయండి. మీకు ఏదైనా డౌట్స్ ఉంటే కామెంట్ సెక్షన్లో అడగండి, నేను ఖచ్చితంగా రిప్లై ఇస్తాను. మళ్ళీ క్లాస్ టూ రెండో వీడియోలో కలుద్దాం. అంతవరకు సెలవు. నేను మీ D T S Saikrishna. Thank you, thank you very much.